అన్నేడ్రా
అన్న పెళ్లి మాట ఎత్తగానే ఫస్ట్ నైట్కి ప్రిపేర్ అయిపోతాడు అనుకుంటే ఇలా పారిపోయాడేంట్రా? సరే
అటు చూడన్నా,
ఈడేవడ్రా అచ్చం అన్నకు ప్రింట్అవుట్ లో ఉన్నాడు.
అన్నకి అక్రమ సంతానమేమో.
అన్నా నువ్వా? అయ్యి బాబోయ్.
ఏంట్రా స్మార్ట్ గా ఉన్నానా?
స్మార్ట్ ఏంటన్నా, అచ్చం ఏం మాయ చేశాలో నాగ చైతన్యలా ఉన్నావు.
అరే నిజం చెప్పరా, నేను స్మార్ట్ గా ఉంటానా, చైతు స్మార్ట్ గా ఉంటాడా?
చేతుతో నీకు ప్రూఫ్ ఏంటన్నా, చేతు నీకు అన్నలా ఉంటాడు.
ఏయ్ సోపేసే వాళ్ళని చూసాగా నీలా షాంపూ పోసే వాళ్ళని ఎక్కడ చూడలేదురా.
నువ్వు నోరు మే, అడే షాంపూ వేయటంలా ఉన్న విషయం చెప్పాడు, నీకు జలసీరా.
అలాగే
అన్నా అమ్మాయి రూమ్ లో వెయిటింగ్ అన్నా, మీరు తొందరగా వెళ్ళండి అన్నా. Thank you
Wish me all the best రా. Thank you.
అన్నా.
ఏంట్రా?
ఈ పువ్వు తీసుకెళ్ళండి అన్నా.
Thank you రా.
అన్నా మరి డబ్బులు
మళ్ళీ ఏంట్రా? దేనికిరా?
పువ్వుకి
ఇచ్చారా?
ఏంటి ఐదా? ఐదు రూపాయలు కాదన్నా, ఐదు లక్షలు.
పువ్వు ఐదు లక్షల?
డబ్బుల కోసం చూసుకుంటే షాజహాన్ ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టించేవాడు కాదు, నాగార్జున అమల కోసం నాగార్జున సాగర్ కట్టేవాడు కాదు, మన బాలకృష్ణ భాగ్యవతి కోసం భాగ్యనగర్ కూడా నిర్మించేవాడు కాదన్నా.
నాగార్జున నాగార్జున సాగర్ కట్టాడా? బాలకృష్ణ భాగ్యనగరం కట్టాడా? ఎప్పుడురా?
అవన్నీ చెప్పరు, సీక్రెట్ గా ఉంచాలి.
అలాగైతే మనం కూడా సీక్రెట్ గానే చేసేద్దాంరా. ఈ ఐదును ఉంచుకో, ఐదు లక్షల వాడికి ఇచ్చే. ఏ సీక్రెట్ ఎవరికి చెప్పొద్దే. అరే ఇది నీ దగ్గర ఉంచు.
రే నువ్వు అయితారా
పట్టపగలే గుడ్డోళ్ళ ఉన్నారా?
అన్నా? వర్కౌట్ అయిందన్నా?
ఏ వర్కౌట్ అవుతురా? గన్ని ఇలా ఇచ్చారా?
ఎస్ఐ
ఏమైందన్నా?
ఏమైందంటే ఏంట్రా, లోపల తన్నిందిరా అది.
తన్నిందా మిమ్మల్ని?
అరే అది నిజంగా నన్ను ప్రేమిస్తుందా? నువ్వు నన్ను బురిడి కొట్టిస్తున్నావా? నిజం చెప్పు, లేకపోతే బుల్లెట్ తో చంపేస్తాను.
నా మీద ఒట్టన్నా, వదిన నేను లవ్ చేస్తుందన్నా.
మరి లోపల రివర్స్ అయిందేంట్రా?
కొత్త కదా, కొంచెం సిగ్గుపడి ఉంటదన్నా.
సిగ్గుపడితే కౌగిలించుకుంటారు కానీ తంతారా?
ఏడోడు అచ్చ బాబోయ్, పైనుంచి పువ్వు కూడా ఇసిరిందన్నా.
రాయి దొరక్క ఇసిరి ఉంటుందిలే.
అన్నా పువ్వు ఇసిరిందంటే లవ్వే అన్నా.
Thank you రా.
అన్నా ఉదయం తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నా.
నేనెవరిని తీసుకెళ్ళాలరా? నేనెంతో కష్టపడి అమ్మాయిని తీసుకొస్తే నీ అబ్బు రాత్రికి రాత్రి నాకు కాకుండా చేస్తావురా?
ఈడెవడు నూతిలో పూడికలు తీసేవాళ్ళ ఉన్నాడు.
నీలాంటి ముదురు చాలా మంది ఉన్నారు.
ఆడు వన్ సైడ్ ఎవరన్నా?
ఆ అమ్మాయి నాకు అప్పచెప్పావు.
ఆ అమ్మాయి నా లవర్.
నువ్వేం చేసుకుంటావురా అమ్మాయిని?
ముందు లవ్ చేసుకుంటాను, తర్వాత పెళ్లి చేసుకుంటాను. నువ్వెవడో అసలు అడగడానికి?
ఏంట్రా రెచ్చిపోతున్నారా?
నువ్వెవడు?
అన్నా నువ్వు తొందరపడకన్నా, నేను మ్యాటర్ సెటిల్ చేస్తా.
ఓకే సెట్ చేయి, లేకపోతే కట్ చేస్తా.
ఓకే.
ఏంట్రా ఈడు లవ్ అంటాడు?
ఆడికి కావాల్సింది ఆడు అడిగాడు, నీకు కావాల్సింది నువ్వు చెప్పు.
అర్థం కాలేదు.
ఆ పిల్లను నువ్వు ఏడాదించుకున్నా ఆడు బాబు నీకు రూపాయి కూడా ఇవ్వడు. ఆ డీలే వీడితోనే సెట్ చేసుకో.
అయితే నాకు డబ్బు కావాలి,
ప్రేమకు ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఉంటారా? అలాంటిది నువ్వు ప్రేమకు విలువ కడతావురా?
మనకంటే దొరకదు కాబట్టి విలువ ఎక్కువ.
ఎంత కావాలో చెప్పరా?
కోటి రూపాయలు.
కోటి రూపాయల? After all one crore. అరే కారులో డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే.
అన్నా నాకు రావాల్సిన ఐదు లక్షలు.
ఇదిగోరా, నా డబ్బు నాకు వచ్చింది, నీ కూలీ నువ్వు తీసుకో.
Thanks అన్నా.
వాడి దగ్గర డబ్బులు తీసుకుంటావేంట్రా?
అది మ్యాటర్ సెటిల్ చేశాను కదన్నా.
అరే నువ్వు ఐదు లక్షలు తెచ్చి వాడికి ఇవ్వరా?
దేనికి?
మన మ్యాటర్ కూడా సెటిల్ అయింది కదా.
సరేనా.
గో.
ఐదు thanks రా పొట్టాడా. Thanks అన్నా, వెళ్ళొస్తానన్నా.
ఆగు,
ఇంకేంటన్నా?
పూజ కోసం ఇంకో పూజారి రాడుగా.
ఇంకెవ్వడు రాడు.
నేను వచ్చాను. బావా ఎలా ఉంది నా ఎంట్రీ?
చాలా కన్ఫ్యూజన్ గా ఉందిరా.
ఏయ్, నువ్వు లొకేషన్ మార్చేస్తేనే కనిపెట్టలేను అనుకున్నావా? లొకేషన్స్ కనిపెట్టడంలోనే ప్రథముణ్ణి. ఈ డబ్బిచ్చి ఆ అమ్మాయిని తీసుకెళ్తా.
డబ్బిచ్చి అమ్మాయిని తీసుకెళ్తావా?
ఎస్, ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను.
నువ్వు ప్రేమిస్తున్నావా?
చిన్నప్పటి నుంచి ప్రేమిస్తున్నాను.
రే, నీ చిన్నప్పుడు అమ్మాయి అమ్మ కూడా పుట్టింటదిరా.
ఆ పిల్లకందరూ వృద్ధ ప్రేమికులేనా? పాపం.
ఈ వయసులో ఏం చేసుకుంటావురా దాన్ని?
పెళ్లి చేస్తా.
నువ్వెవట్రా పెళ్లి చేయడానికి? నీ అబ్బా
నేను దాని అబ్బనే.
మావయ్యా.
Cut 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 cut, clarity ఏదో మిస్ అయింది. నువ్వు కొంచెం ఎలా ఉండు అబ్బాయి. బావా, వీడు నన్ను మావయ్య మావయ్య అంటున్నాడు, వీడిని కొడుకా?
వాడు నా కొడుకేంట్రా?
ఈ డ్రామాలో అమ్మాయిని ప్రేమిస్తున్నారు, పెళ్లి కూడా చేసుకుంటారు.
బ్లాక్ అండ్ వైట్ ఒరియా సినిమాలో హీరోలా ఉన్నాడు, వీడి పెళ్లి కొడుకేంటి బావా? అయినా కథ ఏంటి మొత్తం మారిపోయింది. క్లైమాక్స్ లో నేను మీకు డబ్బులు ఇస్తే మా అమ్మాయిని మీరు నాకు ఇచ్చేయాలి కదా.
కాశ్మీర్ ఇవ్వక్కర్లేదు మావయ్య గారు, నేను ఇచ్చేసా. అయినా వీడు మీ అమ్మాయిని ప్రేమించడం లేదు మావయ్య గారు, క్యాష్ కోసం ప్రేమిస్తున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు.
ఏంటి బావా వీడు చెప్పేది నిజమేనా?
నిజమే మావయ్య.
ఇన్నిసార్లు మావయ్య మావయ్య అని పిలవకరా, నాకేదోలా ఉంది. ఇది నాటకం కాదు, రిహార్సలే కదా. పేరు పెట్టి పిలువు.
పేరు పెట్టి పిలిస్తే ఆయుష్ తగ్గిపోతుంది మావయ్య.
ఇలా పిలుస్తుంటే ఎప్పుడూ తగ్గిపోయేలా ఉంది. ఇంతకే ఏంటి, వీడు మన అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అంతేనా?
Yes yes you are correct మావయ్య. ఎస్, ఇప్పుడు మా ఇద్దరిని పిలిచి అక్షంతలేసి ఆశీర్వదిస్తే సరిపోద్ది మావయ్య.
ఇప్పుడు క్లారిటీగా ఉంది. డైరెక్టర్గా యాక్టర్గా నేను చెప్పినట్టు చేయను. వెళ్ళు, మళ్ళీరా. యాక్షన్.
వీడేంట్రా యాక్షన్ అంటున్నాడు?
మీ ఓవర్ యాక్షన్ చూసి.
ఇందాక యాక్సిస్ గా నన్ను అలా వాటేసుకున్నావు, ఇప్పుడు కూడా అలా వచ్చి వాటేసుకో. యాక్షన్.
నిన్ను మాటికి వాటేసుకోవడానికి నువ్వు నా లవర్ ఏంట్రా?
నీకు కావాల్సింది దక్కాలంటే నేను చెప్పినట్టు చేయాలి.
మావయ్య,
ఏయ్, ఎవడరా నువ్వు నన్ను కౌగిలించుకుని మామయ్య అంటున్నావు?
నేను మీ అల్లుడు మావయ్య.
వయసులో చూస్తే తోడల్లులో ఉన్నావు, నువ్వు నా అల్లుడేటి?
నీ కూతురు నుంచి పెళ్లి చేస్తే అల్లుడు అవుతాను మావయ్య.
నేను చచ్చినా ఈ పెళ్లి చేయను.
ఈడేంట్రా సడన్ గా ప్లేట్ ఫిరాయించాడు?
ఏమోనన్నా.
మావయ్య, నీ కోసం కాకపోయినా నీ కూతురు సుఖం కోసమైనా నా కాళ్ళు కట్టి కన్యాదానం చేయి మావయ్య.
చచ్చా, నేను నీ కాళ్ళు కడగడం ఏంటి?
పోనీ నా కాళ్ళు నేనే కడుక్కుంటాను మావయ్య.
అయినా సరే నేను ఈ పెళ్లి చేయను.
అన్నా అన్నా ఒక్క నిమిషం అన్న, ఈ మ్యాటర్ నేను సెటిల్ చేస్తానన్నా.
సెట్ చేయరా, లేకపోతే కట్ చేస్తాను.
అలాగే. హలో డైరెక్టర్ గారు, ఒకసారి ఇలా వస్తారా?
ఎస్, రావాలా?
రావాలి, రండి.
వస్తున్నా.
బాబు డైరెక్టర్ గారు, మేము చెప్పింది ఏంటి, మీరు చేస్తుంది ఏంటి?
ఏ బాగానే చేస్తున్నాగా.
ఏంట్రా నువ్వు చేసింది నా చెండా? వాళ్ళ ప్రేమకు చలించిపోయి వాళ్లకు పెళ్లి చేసి వాళ్ళని దీవించి వెళ్ళిపోవాలి, అదేరా నీ క్యారెక్టరు.
ఇదంతా స్పాట్ ఇంప్రూవైజేషనా? కాకపోతే నేను ఒప్పుకోను.
నా కర్మ.
ఓకే, రారా అబ్బాయి.
ఇలా మాటికొచ్చి మిమ్మల్ని వాటేసుకోవాలంటే చిరగ్గా ఉందండి.
మరి నా కూతురుతో కాపురం ఎలా చేస్తావా?
అయితే ఇది లాస్ట్ టైం.
అది డిసైడ్ చేయాల్సింది నేను, నేను డైరెక్టర్ని. యాక్షన్.
మావయ్య, మావయ్య, నా కాళ్ళు కడకపోయినా నీ కూతురు చేతులు కడిగి నా చేతుల్లో పెట్టు మావయ్య.
సాంప్రదాయాన్ని కాదని నా కూతురు పెళ్లి నేను చేయను,
అలాగే సంప్రదాయబద్ధంగానే చేయి మావయ్య.
ఎలాగైనా చేయను.
నువ్వు చెయ్యనంటావు, వీడు చేయమంటాడు. మరి దీనికి ఫినిషింగ్ ఎవడిస్తాడ్రా?
మేమిస్తాం.
అందరు ఇక్కడే ఉన్నారు.
బావా, క్లైమాక్స్ లో పోలీసులు లేరని చెప్పావు, ట్విస్ట్ భలే పెట్టావు బావా.
అదే ట్విస్ట్ రా. నేను కాదురా, వాడు పెట్టాడు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
డ్రామా రిహార్సల్,
డ్రామాలు ఆడకు.
డ్రామాల్లో యాక్ట్ చేస్తూ డ్రామాలు వద్దంటావేంటి? అందుకే డ్రామాలకు విలువ లేకుండా పోయింది. ఇదేంటి బావ నిజంగా కొట్టాడు? కొత్త ఆర్టిస్టా?
నేను రియల్ పోలీసుని రా. I'm S I Jamadagni. Constables, వీడిని జీప్ ఎక్కించండి.
మెయిన్ ఆర్టిస్ట్ని కూడా అరెస్ట్ చేస్తున్నారండి రా బాబు.
ఆ పిల్లని ఎత్తుకొచ్చింది ఎవర్రా?
వీడు సార్.
ఎందుకు ఎత్తుకొచ్చావురా?
అన్నీ కోసం సార్.
నిజమే సార్,
ఇంత ఈజీగా నేరం ఒప్పుకుంటావు అనుకోలేదు.
ప్రేమించడమే నిజంగా నేరమని మీరు అనుకుంటే నేను నేరస్తుడే సార్, కరుడు కట్టిన నేరస్తుడి సార్. మేం ప్రేమికులం, పైగా మేజర్లం.
డబ్బుల కోసం అమ్మాయిని ఎత్తుకొచ్చి ఇప్పుడు ప్లేట్ ఫిరాయిస్తున్నావా?
డబ్బుల కోసం అమ్మాయిని కిడ్నాప్ చేయడం ఏంటి సార్?
అవ్వా అవ్వా, అవ్వా, అవ్వా. సార్ మీకు దండం పెడతాను, ఒక్క నిమిషం వెయిట్ చేయండి సార్. అరే తప్పుకో తప్పుకో. అరే ఎక్కడికి వెళ్తున్నారా? ఇలా రారా.
అన్నా
డబ్బుల కోసం డబ్బుల కోసం నన్ను మోసం చేస్తా, డబ్బుల కోసం డబ్బుల కోసం మోసం చేస్తావురా? చంపేస్తాను రా, చంపేస్తాను రా, నిన్ను చంపేస్తాను రా, నీ బొగ్గ కొరికేస్తాను రా.
రేయ్, ఏం మా ముందే రెచ్చిపోతున్నావు?
సార్ మీకు దండం పెడతాను సార్, ఈ కిడ్నాప్ కి నాకు ఏ సంబంధం లేదు సార్. ఎవడైనా గులాబీ పువ్వు ఐదు లక్షలకు అమ్ముతాడా సార్? నాకు అమ్మి నా చేత కొనిపెట్టించాడు సార్. నాకే పాపం తెలియదు సార్.
దొరికిపోయిన ప్రతి దొంగ నా కొడుకు ఇలాగే మాట్లాడతాడు రా. జీపేక కానిస్టేబుల్స్, వీళ్ళందరినీ జీపెక్కించండి.
అక్కర్లేదులేండి, నేనే ఎక్కుతాను. నా పట్టుకో, పైకి లేపు లేపు.
ఏయ్ పదా
అయ్యా.
పదా.
ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు. ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు.
Mummy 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 mummy
Mummy mummy mummy mummy
ఏంట్రా?
ఫస్ట్ నేను స్కూల్కి వెళ్తున్నాను, ఎదురు రావాలని తెలీదా?
తెలీదా?
మీరు నోరు ముయ్యండి. రారా రే యాగు.
ఏంటి మమ్మీ?
ఆ పుస్తకాల బ్యాగ్ ఏంట్రా అంతుంది?
ఇది నా బుక్స్ బ్యాగ్ కాదు మమ్మీ, ఫుడ్ బ్యాగ్.
ఫుడ్డుకి ఇంత పెద్ద బ్యాగా?
షాక్ అయ్యావా? ఈ షాక్ వెనుక బ్యూటిఫుల్ స్టోరీ ఉంది. Are you interested to listen? Are you interested to listen?